బాపట్ల జిల్లాలో సుమారు 1500 సంవత్సరాల క్రితం నాటి దేవాలయాన్ని సందర్శించడం సంతోషంగా ఉందని కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ అన్నారు. శ్రీ సుందరపల్లి రాజలక్ష్మి సమేతర క్షీర భావనారాయణ స్వామి ఆలయాన్ని జిల్లా కలెక్టర్ సందర్శించారు. జిల్లా ప్రజలందరికీ ఈ సందర్భంగా ఆయన దసరా శుభాకాంక్షలు తెలియజేశారు. తొలుతగా అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ఎంతో ఇతిహాసం ఉన్నటువంటి ఊరు అని అన్నారు. స్వామివారి చరిత్ర తెలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బాపట్ల తహసీల్దార్ షలీమా, రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు బిఎస్ నారాయణ భట్టు, ఆలయ ధర్మకర్త రమణబాబు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కుటుంబంతో భావనారాయణ స్వామి ఆలయం దేవుడి దర్శనం చేసుకోవడం జరిగింది. పవిత్రమైన దసరా పండుగలు కూడా జరుగుతున్న సమయంలో బాపట్ల ప్రజలందరూ కూడా దేవుడి యొక్క పూజ చేస్తూ వాళ్ళకి అన్ని కూడా మంచి జరగాలని కోరుకుంటున్నారు. అపారమైన ఇతిహాసం ఉన్నటువంటి ఆలయం, దాదాపు 1500 సంవత్సర ఇతిహాసం ఉన్నటువంటి ఆలయం గురించి చాలా విస్తృతంగా ఇక్కడ ఉన్నటువంటి గురువు వాళ్ళు మాకు దాన్ని తెలుసుకోవటం, కళ్ళారా చూడటం చాలా గర్వంగా ఉంది. ఎంతో ఇతిహాసం ఉన్నటువంటి ఊరు మా ఊరు. మా ఊర్లో ఇతిహాసంతో పాటు అలాగే ప్రకృతిదత్తమైనటువంటి బీచ్లు ఇలాంటివి ఉండడం జిల్లాలో పర్యాటక శాఖ అభివృద్ధికి చాలా స్కోప్ ఉంది అని తెలుసుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. మరొకసారి జిల్లా ప్రజలందరికీ కూడా దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ.